హలో అండి, నమస్తే. Welcome back to our channel UK by Kalyani. ఆగండి ఆగండి, ఏంటి వీడియో చూసి స్కిప్ చేసేస్తున్నారా? అస్సలు చేయకండి. టిప్స్ చెప్తూ ఉంటుంది, ఈ మధ్య మళ్ళీ ఏంటి కుకింగ్లోకి వెళ్ళిపోయిందా అనుకుంటున్నారా? అస్సలు కాదండి, ఇందులోనే చాలా టిప్స్ ఉన్నాయన్నమాట. సో కంపల్సరీ లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే టిప్స్ అనేవి మిస్ అయిపోతారు మీరు. సో ఫస్ట్లీ వచ్చేసి మా డాడీ చేపల కోసం వెళ్తే ఇట్లాగా వీటికి ఇవి తెచ్చుకున్నాడు అనమాట. చికెన్లో ఉన్న కాంద్రకాయలు, గుండెకాయ ముక్కలు. సో వీటిని నేను ఫస్ట్లీ శుభ్రంగా కడుక్కున్నాను ఒక 3 టైమ్స్. నెక్స్ట్ వచ్చేసి మంచిగా బాయిల్ చేసుకుంటున్నాను అనమాట. అందులోకి సాల్ట్, పసుపు వేసి బాయిల్ చేసుకుంటున్నా. ఈలోపు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. సో ఇక్కడ నేను ఒక టిప్ అయితే షేర్ చేయబోతున్నాను. ఈ యాక్చువల్గా అయితే చాలామంది ఈ ఉల్లిపాయలు కోసేటప్పుడు బొడ్డు అనేది తీయకుండా వేసేస్తూ ఉంటారు, అది అనేది రిమూవ్ చేసేయాలండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ పొట్టు అనేది కూడా వేస్ట్ చేయకుండా అవి మొక్కలకి వేస్తే మొక్కలు కూడా మంచిగా బలంగా ఎదుగుతాయండి. అండ్ ఇలా బాయిల్ అవుతుంది కదా, ఇలా బాయిల్ అయిన దాన్ని నేను స్ట్రైన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఈ వాటర్ అనేది నిజంగా మొక్కలకి మంచి బాగా ఉపయోగపడుతుందండి. మనం నీచు నీళ్ళు అని చెప్పేసి పడేస్తూ ఉంటాం, కానీ ఇవి మొక్కలకి వేస్తే మంచి హెల్తీగా అయితే ఎదుగుతాయి. సో ఇప్పుడు 2 టిప్స్ అయితే నేను షేర్ చేసిన. నెక్స్ట్ ఇప్పుడు మనం కర్రీలోకి అయితే వెళ్ళిపోవాలి కదా. సో కర్రీ కోసం ఫస్ట్లీ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఆనియన్స్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను పచ్చిమిర్చిని స్కిప్ చేశాను, పచ్చిమిర్చి నా దగ్గర లేదు. పక్కన వాళ్ళని కూడా అడగొచ్చు కదా అక్క అని మీరు అనుకోవచ్చు. సో పక్కన వాళ్ళు కూడా ప్రస్తుతానికి లేరనమాట. సో లేదు కాబట్టి ఇట్లా నేను చేస్తున్నా ఇంట్లో సింపుల్గా. నేను పెద్ద మసాలాలు కూడా ఎక్కువ యాడ్ చేయనండి, నేను ఓన్లీ జింజర్ గార్లిక్ పేస్ట్ మాత్రమే వేస్తాను. సో ఇప్పుడు పసుపుని అలాగే సాల్ట్ని కూడా వేసుకున్నాను మంచిగా దూరగా ఫ్రై అవ్వడం కోసం. సో పచ్చిమిర్చి వేయలేదు కదా, కారంగా ఏముంటుంది, మసాలా లేకపోతే ఏం బాగుంటుంది అని మీరు అనుకోవచ్చు. మనం వేసే ప్రతి ఇంగ్రీడియంట్లో చేసేటప్పుడు అవి మంచిగా ఫ్రై అవుతూ ఉంటే, ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే కర్రీ అనేది నిజంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ బాయిల్ చేసాం, ఎక్కువ స్మెల్ కూడా ఉండదన్నమాట. సో చూసారు కదా, ఇట్లా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత బాయిల్ చేసిన ఈ పీసెస్ అనేవి వేసేసుకున్నాను. తర్వాత ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నానండి. సో మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మంచి ఎరోమా వస్తూ ఉంటుంది. ఇందులో మీరు గమనించారా, నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్ వేగిన తర్వాత వేయలేదు.
పీసెస్ వేసిన తర్వాతనే వేసాను అనమాట. సో చాలామంది ఫస్ట్ వేసేస్తుంటారు ఆనియన్స్ వేగంగానే. అలా వేయడం వల్ల ఏంటంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది అనమాట. సో ఫైనల్లీ నేను కారం అయితే వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటున్నాను. నేను పచ్చిమిర్చి యాడ్ చేయలేదు కాబట్టి కారం ఎక్కువ వేసుకున్నాను అనమాట. సో ఒకసారి మూత పెట్టేసి మంచిగా ఆయిల్లో మగ్గనివ్వాలి, లేకపోతే కారం స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. సో చూసారు కదా, మళ్ళీ ఒకసారి నేను కలుపుకున్నాను. మళ్ళీ మూత పెట్టుకొని కాసేపు అయితే ఉంచానమాట. సో ఇప్పుడు నేను ఫ్రై కమ్ గ్రేవీ లాగా అయితే చేయబోతున్నాను. సో అందు గురించి ఇందులోకి కొంచెం వాటర్ని అయితే టచ్ అప్ అట్లా అలా అలా కొంచెం వేసుకున్నాను అంతే అనమాట. సో చూసారు కదా, ఇలా గ్రేవీ స్ట్రక్చర్ అయితే వచ్చేస్తుంది. దీన్ని ఒక 5 మినిట్స్ మనం అలా ఉంచేద్దాము. ఇప్పుడు చూసారు కదా, మంచిగా గ్రేవీ టైప్లో అయితే వచ్చేసింది కర్రీ అనేది. సో చూసారు కదా, చాలా బాగుంటుంది. మీరు లాస్ట్లో చక్కగా కొత్తిమీరని అండ్ అలాగే గరం మసాలా ఏదన్నా ఉంటే చికెన్ మసాలా ఉన్నా వేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా రెడీ అయిపోయింది. నా దగ్గర కొత్తిమీర కూడా లేదండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్.